Hey guys, welcome to Vinnu's kitchen. ఈరోజు మనం సాంబార్ రెసిపీ తయారు చేస్తున్నాం. దాంట్లోకి ఆయిల్ వేసుకొని మెంతులు, జీలకర్ర, ఆవాలు అయితే వేస్తున్నాం. దాంట్లోకి ఒక చిన్న తెల్లగడ్డ అయితే దంచుకొని అది కూడా ఇప్పుడు వేస్తున్నాం. వేసిన తర్వాత ఇప్పుడు మనం రెండు అయితే సన్నగా తరుక్కున్న, అంటే లావుగా తరుక్కోండి ఆనియన్స్, అవి వేసుకున్నాము. అవి కొంచెం వేగనివ్వాలి చాలు. ఇప్పుడు మనం రెండు టమోటాలు వేసుకున్నాం. అవి కొంచెం లైట్గా వేగితే చాలు. సరే కదా, వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత కొంచెం దా రెండు రెమ్మల కరివేపాకు అయితే వేస్తున్నాం. తర్వాత కొంచెం నానబెట్టుకున్న చింతపండు అయితే పక్కన పెట్టుకున్నాము. నానబెట్టుకొని ఇప్పుడైతే వేగిపోయాయి కదా, ఇప్పుడైతే మనం కూరగాయల ముక్కలు అయితే వేస్తున్నాం. దాంట్లోకి దోసకాయ, ముల్లంగి, బెండకాయ, మునక్కాయ మేము ఇవైతే కోసుకొని వేసుకున్నాం. చూసారు కదా, సన్నగా కోసుకొని బాగా కలుపుతున్నాం. బాగా కలుపుకొని ఇప్పుడు మనం తగినంత ఉప్పు, ఉప్పు వేసిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాం. పసుపు వేసిన తర్వాత కొంచెం ఇంగువ వేసాం. ఇంగువ ఫ్లేవర్ బాగా చాలా బాగా వస్తుంది. ఇంగువ మీరు కూడా ఖచ్చితంగా వేసుకోండి. ఒక టూ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాం. కారం వేస్తున్నాం. ఒక నాలుగు పచ్చిమిర్చీలు, అవి కూడా మంచిగా కలపాలి, కారం అంతా ముక్క పట్టేటట్టు. ఇప్పుడు మనం దీంట్లో ఇలా వేగుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ వేగితే చాలు. కుక్కర్లో అయితే పప్పు పెట్టేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేస్తున్నాం, అంటే కొంచెం ఉడకాలి అవి. తర్వాత మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని అయితే మెత్తగా ఎనుపుకోవాలి. తర్వాత ఇప్పుడు కాగిపోయింది కదా, ఈ నీళ్ళల్లో అయితే పప్పునైతే వేసేయాలి. ఇంకా మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు కూడా ఈ పప్పులోనే వేసేసేయండి. పప్పు ఇలా పోసేసాము, చింతపండు కూడా పోసేసి ఫర్ టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారు కదా, ఉడికిపోతుంది. ఇంకొంచెం ఉడకాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి గాయస్. ఇడ్లీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది ఈ సాంబార్. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.